అయ్యో, ఇదేమో మా అమ్మమ్మ పిండి తయారు చేసింది ఈరోజు దోశ పిండికి. ఇదేమో చట్నీ చేయడానికి పల్లీలు. ఇక్కడేమో పాలు చాయ పెట్టుకోవడానికి వేసింది. ఇక్కడేమో మూతది మూతది ఇక్కడేమో అది చిల్లీస్ చిల్లీస్ వేపుతుంది. ఇక్కడేమో టమాటాలు కట్ చేస్తాను.
Hi hello welcome back to my channel Palleturilo telugu ammayi ramya. ఈరోజు వీడియో ఏంటంటే టోటల్గా ఈ వీడియోకు నాకు ఏమి సంబంధం ఏమీ లేదు. ఇది వీడియో మా అమ్మ పండుగకి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా అమ్మ వంట చేస్తూ ఉంటే ఈ మా పిల్లాడు వెయ్యి వీడియో తీశాడు. ఆ వీడియో తీసి నేను అన్ని వీడియోస్ అన్నీ ఎడిటింగ్ చేస్తూ ఉంటే చూస్తూ ఉంటే ఈ వీడియో అవపడింది. ఈ వీడియో ఏంటబ్బా అని చూస్తే ఇది.
చెప్పు, ఈరోజు ఏం వీడియోనా? ఈరోజు ఏం చెప్తానో చెప్పు. ఈరోజు ఏం చెప్తానో చెప్పు.
టమాటా కర్రీ.
ఇంకా టమాటానేనా? ఇంకేమిటి?
ఏం లేదు, టమాటా కర్రీ.
అవన్నీ ఏంటి?
ఉల్లాకు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, అంతే.
ఇంకా అంతేనా? ఉల్లిగడ్డ లేరా? ఉల్లిగడ్డ లేరా?
ఇది కాదా ఉల్లాకు?
ఉల్లిగడ్డ అదేందమ్మమ్మ?
ఉల్లిగడ్డ.
ఇంకో కిందకి ఇవి అమ్మమ్మ జూమ్ చేయి ఒకసారి, జూమ్ చేస్తే కొంచెం
జరుగు, నేను చేస్తా.
ఓకే. ఏం చేస్తున్నావు అమ్మమ్మ?
జరుగు నువ్వు.
టమాటా వండుకుంటాను.
ప్రతిరోజు సంక్రాంతికి
జరుగు, ఒక వీడియో తీస్తా.
ప్రతిరోజు
పడతారు.
అక్కడ నుండి అయితే వారే స్టాచ్యూ లెక్క దగ్గరకు పోయి ఏంటంటే జూమ్ చేస్తాడు.
నువ్వు
పిచ్చిదా? నడు నడు నువ్వు.
అక్కనే
ఏ చంపుతా నిన్ను.
అప్పుడు అట్లనే పెట్టింది. ఫస్ట్ నూనె పోసింది, నెక్స్ట్ జీలకర్ర వేస్తుంది. ఇదే జీలకర్ర బాక్స్, అలా వేస్తుంది జీలకర్ర.
జీలకర్ర వేస్తుంది. నెక్స్ట్ చిల్లీ చిల్లీస్ వేస్తుంది. పచ్చిమిరపకాయలు చిల్లీస్ వేస్తుంది. ఇక చిల్లీస్ వేస్తుంది. అలా ఇవన్నీ ఒక ప్లేట్లో వేసుకొని దాంట్లో వేసుకొని దాంట్లో వేస్తుంది. చూడండి, ఇక్కడ పట్టుకుంది, వేసేస్తుంది, మూత పెట్టేస్తుంది. ఇక గంటె ఈ గంటెతోటి కలుపుతుంది, గంటెతోటి కలుపుతుంది.
కొత్తిమీర మెంతి.
కొత్తిమీర మెంతి వేస్తుంది. వాళ్ళు వేసేస్తుంది. ఇప్పుడు మిక్సీ చేస్తుంది. ఇప్పుడు మిక్సీ చేస్తుంది. నెక్స్ట్ పసుపు. నెక్స్ట్
ఇంకేడా అదేం వేయద్దా?
వేగినాక పసుపు వేయాలట. నాకైతే తెలియదు, నేను వీడియోనే ఓన్లీ ఒక వీడియోనే చూస్తున్నా. దేంట్లో కానీ మా అమ్మకి డ్యాన్స్ చేయాలి కానీ దేంట్లోనైనా కానీ నేనే వీడియో తీస్తాను. అప్పుడప్పుడు నేను స్కూల్కి పోయినప్పుడు మా అమ్మనే తీస్తుంది వీడియో అట్లా. ఇప్పుడు పసుపు వేస్తుంది. ఉల్లి పసుపు సారీ అల్లం పేస్ట్ అయితే వేస్తుంది.
అల్లం పేస్ట్.
వేసింది, ఓకే వేసేసింది. పసుపు వేస్తుంది. ఇగో పసుపు, అల్లం మిక్సీ వేస్తుంది. ఇగో ఒక్కడైతే కళ్ళలో ఏ మా అమ్మమ్మకి కళ్ళల్లో ఏమో పడ్డదట, అందుకే ఆగం ఆగంలో కలిపేస్తుంది. టమాటో వేసేసింది. ఇప్పుడు ఇలా కలిపేస్తుంది. ఉప్పు వేస్తుంది, సాల్ట్ వేస్తుంది.
ఓకే అండి, ఇంతటితో వీడియో కూడా ఎండ్ చేస్తూ ఉన్నాను. చాలా ఫన్నీ ఫన్నీగా ఉంది కదా వీడియో. ఇది ఏం చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ఈ వీడియో చూసి ఫుల్గా నవ్వుకోండి. ఇంతే అండి ఈ వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.
వంట అయితే ముఖ్యంగా అయిపోయింది. ఒక కొత్తిమీర. సరే, బాయ్.